అమెరికాలో ఇద్దరు భారతీయ విద్యార్థులు అరెస్ట్ అయ్యారు. విద్యార్థి వీసాపై యుఎస్కి వచ్చి వృద్ధులను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులకు, మోసాలకు పాల్పడుతుండటంతో వారిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. నిందితులను భారత్కు చెందిన మహమ్మద్ ఇల్హాం వాహోరా, హాజీ అలీ వాహోరాగా గుర్తించినట్లు పేర్కొన్నారు. వీరు చికాగోలోని ఈస్ట్ వెస్ట్ విశ్వవిద్యాలయంలో చదువుతున్నారు. తనకు స్కామర్ల నుంచి ఫోన్ వచ్చిందని ఒక వృద్ధుడు పోలీసులను ఆశ్రయించారు. తమను ప్రభుత్వ ఏజెంట్లుగా చెప్పుకొని ఒక కేసు విషయంలో డబ్బు ఇవ్వాలని వారు బెదిరింపులకు పాల్పడ్డారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో క్రిప్టో కరెన్సీ, ఏటీఎం ద్వారా బంగారం కొనుగోలు చేసి వారికి ఇచ్చానని తెలిపారు. ఫిర్యాదుపై దర్యాప్తు చేపట్టిన అధికారులు ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ యువకులిద్దరూ గతంలోనూ ఇలాగే పలువురు వృద్ధులను మోసం చేసినట్లు గుర్తించారు. స్కామర్లు వృద్ధులను లక్ష్యంగా చేసుకుని ఇలా డబ్బులు దోచుకున్న కేసులు తరచూ నమోదవుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.